శ్రీ గణేశాయ నమః. జయ గురుదత్త. మనకు కాశీఖండం ప్రమాణం కాలభైరవుడి విషయంలో. కాలభైరవ స్వామి జయంతి అంటే పుట్టినరోజు కాదు. వాస్తవానికి అసలు భైరవుడికి పుట్టినరోజే లేదు, వీరభద్ర స్వామికి కూడా లేదు. ఆ కాలభైరవ జయంతి ఎందుకు చేస్తారంటే బ్రహ్మహత్యా పాతం తొలగడానికి భైరవుడు క్షేత్రాలన్నీ తిరుగుతూ కాశీ ప్రవేశం చేస్తాడు. ఆ రోజు భూలోకానికి వచ్చి ఈ భూలోకంలో ఉండే తీర్థాలన్నీ సంచారం చేసి కాశీ ప్రవేశం చేసిన రోజు, కాశీ ప్రవేశం చేసిన వెంటనే ఆ బ్రహ్మహత్య ఆయన్ని వీడిపోతుంది. అదే మార్గశిర అష్టమి. దాన్ని వ్యవహారంగా జయంతి అంటున్నారు. అది కాశీఖండంలో స్పష్టంగా ఉంది. మార్గశిర మాసంలో వచ్చే బహుళ అష్టమి అంటే అమావాస్య ముందు వచ్చే అష్టమి మార్గశిర శుద్ధ ఈ కాళ భైరవ అష్టమి, వార్షిక భైరవ అష్టమి అంటారు. ఆ రోజు ఖచ్చితంగా భైరవుని పూజించాలా పూజించాలనుకునే వాళ్ళు పూజించకపోయినా ఏమీ నష్టమేం లేదు, పూజిస్తే మంచిదే. శివారాధన ఎక్కువగా చేసేవాళ్ళు, శక్తి ఆరాధన ఎక్కువగా చేసేవాళ్ళు, గణపతిని వీళ్ళందరినీ చేసేవాళ్ళు భైరవుని చెప్పాల్సిన అవసరం లేకుండా పూజిస్తారు. సామాన్యులు దండం పెట్టుకుని సరిపోతుంది అంతే. బట్ ఇప్పుడేమైంది అంటే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఈ సోషల్ మీడియాలో మెయిన్గా ఈ యూట్యూబ్, ఈ ఇన్స్టాగ్రామ్ అన్నిటికంటే పనికి మాలింది ఇది. ఆ అన్నిట్లో కూడా రేపు రేపు అంటున్నారు. అసలు కాదు, మన పంచాంగం ప్రకారం మనకు ఉగాది ఎప్పుడు, మన ఉగాదిని అనుసరించి మనం పండుగలు చేసుకోవాలా. మనం ఖచ్చితంగా మనం పంచాంగం గురించి తెలుసుకోవాలా. మనం పంచాంగం గురించి తెలుసుకుంటే మనకు తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలలో ఉండే భేదము, మనం ఎట్లా ఆచరణ చేసుకోవాలో, మన పండగలు, మన తిథులు, మన దేవతలు, మన ఆచారం, మన సంప్రదాయం, అందులో ప్రాంతీయ భేదాలు. ఉదాహరణకు ఇప్పుడు తెలంగాణ తీసుకుందాం. దసరాలలో బతుకమ్మ చేస్తారు. రాయలసీమ మాకు బతుకమ్మ చెయ్యరు, అది తెలంగాణ ప్రాంతీయ ఆచారం. అది చేయనంత మాత్రం తప్పేం కాదు. అది ఎవరి ప్రాంతీయ ఆచారం వాళ్ళది, ఎవరి ప్రాంతీయ ఆచారం వాళ్ళకు గొప్ప. So we need to respect it. ఇప్పుడు ఇప్పుడు భైరవ జయంతి వస్తున్నది ఉత్తర దేశం వాళ్ళకి, మనకు రాదు. మనకు కార్తీక మాసం అయిపోలే, మనకు రావడానికి ఇంకా నెల ఉంది టైము. డిసెంబర్ పన్నెండు మనకు వార్షిక భైరవాష్టమి. ఎవరైనా ఆ రోజు చేయండి భైరవుడికి పూజ. రేపు చేస్తే మన ప్రాంతీయ భేదాన్ని అనుసరించి అది చెల్లదు. మనం మనం ఇప్పుడు చూడండి, నాగుల చవితి కూడా కొందరు కార్తీక మాసంలో చేస్తారు. మన వాళ్ళు చాలా మటుకు శ్రావణ మాసంలో చేస్తాం. ప్రాంతీయ భేదం ఉంది లేదా? ఎవరో కాశీలో ఎప్పుడు చేస్తున్నారంట, మనం ఆ రోజు చేయాలంట. అది ఎట్లా అవుతుంది? మనం కాశీలో ఉన్నామా? లేం కదా, మనం మన ఊర్లో ఉన్నాం. సో ఇది గుర్తించుకోవాలా. ఈ చెప్పే ఇన్ఫ్లుయెన్సర్కి పని పాట లేదు నిజంగా, పనికిమాల వెధవలు. ఆ వ్యూస్ పెంచుకోవడం కోసం అడ్డమైన చెత్త అంతా చెప్తున్నారు. బట్ పంచాంగం తెలుసుకోండి. పంచాంగం తెలుసుకుంటే ఆచరణ కరెక్ట్గా చేయొచ్చు భగవంతుడి విషయంలో, అదే చెల్లుతుంది. మనం ఎవడో చెప్పింది చేస్తే that is not the ప్రమాణ, శాస్త్ర ప్రమాణం కాదు అది. కాశీఖండం చెప్పింది అయితే మార్గశిర శుద్ధ అష్టమి రోజే భైరవుడు కాశీ ప్రవేశం చేసినాడు కాబట్టి ఆ రోజు పూజించమని చెప్పి, మనకి ఇంకా మార్గశిర మాసం రాలేదు కాబట్టి మనకు వర్తించదు. దయచేసి గమనించగలరు. రేపు వచ్చేది మనకు మామూలు సామాన్యమైన మాస అష్టమి, మనకు వార్షిక అష్టమికి ఇంకా నెలుంది టైము. కాబట్టి ఈ తేడా దయచేసి తెలుసుకొని ఎవరైనా ఇట్లాంటి పిచ్చి ప్రచారాలు నమ్మకూడదు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. పంచాంగం గురించి క్లారిటీగా తెలుసుకోండి. పంచాంగం తెలిసిన వాళ్ళని అడగండి, చెప్తారు పెద్దవాళ్ళని. అంతే తప్ప ఇన్స్టా, సోషల్ మీడియా, ఫేస్బుక్, ఈ థ్రెడ్స్, ఎక్స్వైజెడ్ ఇదంతా ఈ ట్రాష్ అంతా మనకు ప్రమాణం కాదు పంచాంగం విషయంలో. మనకు ఉగాది చంద్రమాన ఉగాది, సో మన పండగలు చంద్రమానం ప్రకారమే ఉండాలి అంతే.